హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన ఛానల్లో గోరుచిక్కుడుకాయలతో ఫ్రై చేయబోతున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది గోరుచిక్కుడుకాయల ఫ్రై. ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ముందైతే ఒక పావు కిలో గోరుచిక్కుడుకాయలు తీసుకొని మంచిగా వాష్ చేసుకొని అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకొని గోరుచిక్కుడుకాయ ముక్కలు దాంట్లో వేసుకొని ముక్క మునిగే అంత అయితే వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసేసుకొని దాంట్లో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలి ఉడకటానికి. ఇలా ఉడకబెట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది గోరుచిక్కుడుకాయ అనేది. డైరెక్ట్గా అయితే ఫ్రై చేసుకుంటే బాగుండదండి. ఈ ప్రాసెస్లో ఒకసారి చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని మగ్గించుకుందామండి. మొత్తం నీళ్ళు అనేవి ఆవిరైపోవాలి. ఇప్పుడు మనం కారం ప్రిపేర్ చేసుకోవాలి. కారం ప్రిపేర్ చేసుకోవడానికి ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఒక 8 వెల్లుల్లి అయితే వేసుకున్నానండి. పొట్టు తీయకుండా వేసుకోవాలి. వెల్లుల్లి 1 స్పూన్ నువ్వులు అయితే యాడ్ చేసుకోవాలి. పచ్చి నువ్వులే అండి, ఫ్రై చేయ అవసరం లేదు. పచ్చి నువ్వులు అయితే 1 స్పూన్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు దాంట్లోనే ఒక 2 స్పూన్స్ అయితే ఎండు కొబ్బరి పొడి వేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎండు కొబ్బరి పొడి అయితే ఎవరు స్కిప్ చేయొద్దు. నేను వేసిన పదార్థాలన్నీ వేసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు దాంట్లోనే 1 స్పూన్ అయితే ధనియా పౌడర్, హాఫ్ స్పూన్ అయితే జీరా పౌడర్ వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు అయితే కారం వేసుకోండి. కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కదండి. నేనైతే ఒక 2 స్పూన్స్ అయితే కారం వేసుకున్నాను చిన్న స్పూన్తో. దాంట్లో కొంచెం అయితే కరేపాకు యాడ్ చేసుకున్నాను, పచ్చి కరేపాకే. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి అక్కడ కరేపాకు యాడ్ చేసుకోవడం వల్ల. మంచి కారం ఫ్లేవర్ వస్తుంది కరేపాకు యాడ్ చేయడం వల్ల. ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకుంటున్నాను కదా, మెత్తగా అయితే మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకొని ఒక పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనము చిక్కుడుకాయలు ఎంతవరకు వచ్చినాయో చూద్దామండి. గోరు చిక్కుడుకాయలు ఇప్పుడైతే మనకి ఇంకొంచెం ఉడకాలండి. ఇంకా అంటే నీళ్ళు ఇంకా ఉన్నాయి కదా, మనకేం కరెక్ట్గానే పోసుకున్నాం కాబట్టి నీళ్ళు మొత్తం ఆవిరయ్యే వరకు అయితే మనం ఉడికించుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకుందాం. మళ్ళీ ఒక 2 మినిట్స్ అండి, అంతే. ఇప్పుడు మళ్ళీ మూత తీసేసుకుంటే మొత్తం ఆవిరైపోతాయి చూడండి. ఇలా ఆవిరైపోయిన తర్వాత పైకి కొంచెం కలర్ చేంజ్ అయినాయి కదండి చిక్కుడుకాయలు అనేవి, గోరు చిక్కుడుకాయలు. ఇప్పుడు కలర్ చేంజ్ అయిన తర్వాత అది తీసేసుకొని స్టెయినర్లో అయినా పెట్టుకోండి, ఆర్ ఎల్స్ పక్కన అంతే బౌల్ పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత 2 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి, పోపు దినుసులు యాడ్ చేసుకోవాలి. అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో ఉల్లిపాయ ముక్కలు అనేవి కొంచెం మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని, పచ్చిమిర్చి అనేది పొడవుగా కట్ చేసుకొని దాంట్లో కొంచెం కరివేపాకు యాడ్ చేసుకొని కొంచెం పసుపు, కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకొని మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలండి. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఉల్లిపాయలు అనేవి, కొంచెం ఉల్లిపాయలు అనేవి కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే మనం కొంచెం కలుపుకుంటూ ఉండాలి. గోరుచిక్కుడుకాయల్లో కొంచెం ఉల్లిపాయ క్వాంటిటీ అనేది ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవడానికి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మొత్తం ఉల్లిపాయలు చూసారండి, కొంచెం కలర్ కూడా చేంజ్ అయిపోయింది కదా. అప్పుడు పక్కనే పెట్టుకున్న గోరుచిక్కుడుకాయ ముక్కలు అయితే దాంట్లో యాడ్ చేసేసుకొని మంచిగా అయితే ఒకసారి అలా కలిపేసుకొని మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టుకొని మగ్గించుకోవడం వల్ల ఉల్లిపాయలు అండ్ గోరుచిక్కుడుకాయలు అనేవి మంచిగా ముక్కకి పట్టి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేసుకుంటే మూత మాత్రం కంపల్సరీ అప్పుడు ఆ స్టేజ్లో పెట్టుకోండి, అప్పుడే మంచిగా ఫ్లేవర్ పడుతుంది ముక్కలకి.
ఇప్పుడైతే మూత పెట్టుకుంటూ అలా తీసుకుంటూ అయితే మనకి ముక్కలు అనేవి కొంచెం బాగా మెత్తబడే వరకు అయితే మగ్గించుకుంటూ ఉండాలి. మనం కొంచెం చూసారా, ఇప్పుడు కొంచెం వాటర్గా అనిపిస్తున్నాయి కదా, కొంచెం లాస్ట్ వేగేసరికి మనకి పైకి ఆయిల్ వచ్చేస్తుంది. అలా ఆయిల్ వచ్చిన తర్వాత అయితే మనం పక్కన పెట్టుకున్న కారం అయితే యాడ్ చేసుకోవాలండి. అప్పటి వరకు అయితే మనం మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఈ ప్రాసెస్లో చేసుకుంటే. ఇప్పుడు మనమైతే మిక్సీ పట్టుకున్న కారం అయితే దాంట్లో యాడ్ చేసేసుకొని మంచిగా అయితే ఒకసారి కలిపేసుకోవాలండి ఉండలు లేకుండా. మీకు నచ్చితే ఎవరైనా కారంలో కొంచెం లైట్గా చింతపండు కూడా యాడ్ చేసుకోవచ్చండి. మాకు నచ్చదు కాబట్టి నేను యాడ్ చేయలేదు. లాస్ట్ టైం మా అమ్మగారు చింతపండు యాడ్ చేసి చేశారు ఇలా, చాలా చాలా టేస్టీగా ఉంటుంది చింతపండు యాడ్ చేస్తే కూడా. బట్ మా వారికి నచ్చదని చెప్పి అయితే నేను అక్కడ చింతపండు యాడ్ చేయలేదు. మీకు ఎవరైనా నచ్చితే కొంచెం చింతపండు యాడ్ చేసుకోండి కారం ప్రిపేర్ చేసేటప్పుడు. ఇప్పుడైతే అలా మంచిగా అయితే ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకొని దించేసుకోవడమే అండి. అంతే అండి, టేస్టీ టేస్టీ గోరుచిక్కుడుకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇలా అయితే ఒకసారి ట్రై చేసి పిల్లలకైతే పెట్టండి, చాలా ఇష్టపడతారు. గోరుచిక్కుడుకాయల్లో చాలా నీటి శాతం ఎక్కువ ఉంటుంది, ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి రోజు తినపోయినా అప్పుడప్పుడు వీక్ ఒకసారైనా ఆర్ మంత్కి ఒక 2-3 టైమ్స్ అయినా తినడానికి ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే కన్ఫర్మ్గా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Take care, bye bye, see you next video. Thank you so much అండి ఫర్ వాచింగ్.